అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రత్యేక రోజుల గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం లక్ష్మీదేవికి శివునికి ఇష్టమైన మాసం. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. ఈ మాసంలో వచ్చే సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అన్నీ కూడా ఎంతో ప్రత్యేకమైనవి. హిందువులు అందరూ ఈ మాసమును ఎంతో ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ మాసంలో సోమవారం రోజున శివుడికి అభిషేకం చేయడం, పార్వతీదేవికి కుంకుమ పూజ చేసి ఉపవాసం ఉంటారు. మంగళవారం రోజున పెళ్ళైన స్త్రీలు మంగళవారం నోములు నోచుకుంటారు. తమ మాంగళ్యాన్ని కాపాడమని పూజలు చేస్తూ ముత్తైదువులకు శనగలు వాయినాలుగా ఇస్తారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేస్తారు. అది ఎక్కువగా రెండవ శుక్రవారం రోజునే వస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం వలన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని హిందువుల ప్రగాఢ నమ్మకం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేయడం కుదరని వారు ఈ మాసంలో వచ్చే ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలలో చాలామంది వెంకటేశ్వర స్వామికి పూజలు చేయడం, చలివిడి నైవేద్యంగా పెట్టడం లాంటివి చేస్తుంటారు. అలాగే శనిదేవుని అనుగ్రహం కోసం వచ్చే శనివారాలు ఎంతో ప్రాధాన్యతను పొందాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాడే రాఖీ పౌర్ణమిని అన్నా చెల్లెళ్ళ పండుగగా జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.